ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆటో డ్రైవర్లకు మరోసారి పెద్ద వరం ఇచ్చారు. ప్రజా సౌలభ్యం కోసం ఉచిత బస్సు సేవలను అందిస్తూ ఆ సేవల వల్ల ఆటో డ్రైవర్లకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా నేను చూసుకుంటానని అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఆటో డ్రైవర్ల సమస్యలను గమనించి వారికి న్యాయము చేయడానికి ప్రత్యేక చర్యలు తీసుకుంటానని స్పష్టం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రజా రవాణా వ్యవస్థను మరింత బలోపేతము చేస్తూ ఆటో డ్రైవర్ల ఆదాయాలు నష్టపోకుండా చూసుకుంటామని చెప్పారు. ఈ విధంగా ఆర్టీసీ బస్సులు ఉచితంగా అందించడం వల్ల ప్రజలకు రవాణా సౌకర్యాలు మెరుగుపడతాయని, అలాగే ఆటో డ్రైవర్ల హక్కులను పర్యవేక్షించడంలో కూడా ప్రభుత్వం బలంగా ఉంటుందని చంద్రబాబు నాయుడు స్పష్టంగా చెప్పారు. అలాగే ప్రభుత్వం ఆటో డ్రైవర్ల ఆర్థిక సామాజిక సమస్యలపై ప్రత్యేక దృష్టి పెట్టనున్నట్లు ఆయన తెలిపారు. రాష్ట్రంలో రవాణా రంగంలోని అన్ని అంశాలపై సమగ్ర సమీక్ష నిర్వహిస్తూ ప్రజలకి, ఆటో డ్రైవర్లకి తగిన మద్దతును అందించే పనిలో ప్రభుత్వం ఉందని కూడా తెలిపారు.